వైరాగ్యతైల సంపూర్ణే భక్తివర్తి సమన్వితే ప్రబోధపూర్ణ పాత్రేతో జ్ఞానదీపం విలోకయేత్. గురువు యొక్క ప్రబోధంతో నిండినటువంటి వ్యక్తిత్వం అనేటువంటి పాత్రలో వైరాగ్యం అనే నూనెతో భక్తి అనేటువంటి వత్తిని వెలిగించి జ్ఞానజ్యోతిని ప్రకాశింపచేయాలని దీపలక్ష్మిని ప్రార్థించాలి. కార్తీక మాసంలో ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో వారు జ్ఞానవంతులు, ఆయుష్మంతులు, అంటే పూర్ణాయుష్మంతులు అవుతారనమాట. అంటే పూర్తి జీవితాన్ని అనుభవిస్తారు. అంతేకాకుండా అంతిమంలో మోక్షాన్ని కూడా పొందుతారు. సాయంత్రం శివాలయంలో దీపం వెలిగిస్తే అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుందని స్కాంద పురాణం వివరిస్తోంది. అప్రయత్నంగా అయినా, అంటే కోరికలేమీ లేకుండా కేవలం నామమాత్రంగా దీపాన్ని పెట్టినా సరే దీపం వెలిగించడం వల్ల అనంతమైనటువంటి పుణ్యఫలం వస్తుంది. కార్తీక మాసం నెల రోజుల పాటు దీపాలు పెట్టడం మన సాంప్రదాయంగా నిర్వహిస్తూ వస్తున్నాం. అయితే ఈ ఆచార విధిలో ఏదైనా కారణాల వల్ల ముప్పై రోజులు దీపం పెట్టలేకపోతే వారు కనీసం శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి రోజుల్లో దీపం వెలిగిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భాగవతం తెలుపుతోంది. కార్తీక మాసంలో సోమవారం శనిత్రయోదశి కన్నా ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. శనిత్రయోదశి కన్నా కార్తీక పౌర్ణమి వంద రెట్లు ఎక్కువగా ఫలితాన్ని ఇస్తుంది. కృత్తికా నక్షత్రంతో కూడి ఉన్నటువంటి పౌర్ణమిని కార్తీక పౌర్ణమిగా పిలుస్తూ ఉంటారు. ఇది చాలా విశేషమైనటువంటి ఫలితాల్ని, అంటే వంద రెట్లు ఎక్కువగా ఫలితాలను ఇస్తుందంటారు. పౌర్ణమి కన్నా బహుళ ఏకాదశి కోటి రెట్లు పుణ్య ఫలితాల్ని అందిస్తుంది. అంటే ఎంత అద్భుతమైనటువంటి ఫలితాల్ని పౌర్ణమి ఇస్తుందో దానికి కోటి రెట్లు అధిక ఫలితాల్ని ఏకాదశి అనుగ్రహిస్తుంది. బహుళ ఏకాదశి కన్నా క్షీరాబ్ది ద్వాదశి అతి విస్తారమైనటువంటి ఫలితాలను ఇస్తుందంటారు. అంటే అనంతమైనటువంటి ఫలితం. ఇంత ఫలితం ఉందని చెప్పలేకపోతే దాని అనంతమైనటువంటి ఫలితం అంటాం కదా. ఈ అనంతమైనటువంటి ఫలితాన్ని ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశి ఇస్తుందని భాగవతం వివరిస్తూ ఉన్నది. ఈ రోజుల్లో తప్పనిసరిగా దీపారాధన చేయాలి. కార్తీకం అంటేనే సాధనా మాసం అని ఇందాకనే అనుకున్నాం కదా. ఈ యొక్క కార్తీక మాసంలో ఉపవాసం వ్రతం చేస్తే చాలా రెట్టింపు ఫలితం వస్తుందంటారు. మిగిలిన ఉపవాసంలా కాకుండా పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివకేశవులను పూజించి నక్షత్ర దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత భగవంతునికి నివేదించినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో దాన్ని స్వీకరిస్తారు. ఈ విధంగా చేయడాన్నే నక్తం అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. ఇలా నెల రోజులు చేయడం కుదరకపోతే సోమవారాలు, కనీసం సోమవారాలైనా ఈ వ్రతాన్ని ఆచరించడం శ్రేష్టమైనటువంటి విషయం. పగలంతా భోజనం చేయకుండా సాయంత్రం వేళ శివ అభిషేకం తర్వాత నక్షత్ర దర్శనం, అంటే నక్షత్రాన్ని చూసి తులసి తీర్థాన్ని మాత్రమే స్వీకరించి కొందరు ఉపవాసం చేస్తారు. ఇది కూడా ఉపవాసంలో ఒక రకమైనటువంటి ఉపవాస దీక్ష. అయితే ఇంకొందరు ఉదయం పూట యథాప్రకారం స్నానం, దానం, జపం చేసి మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి తీర్థాన్ని మాత్రమే స్వీకరించడం ఏకభుక్త విధానంలోకి వస్తుంది. పగలంతా ఉపవాసంతో గడిపి నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోజనం చేయడాన్ని నక్తంగా పిలుస్తూ ఉంటారు. భోజనం కోసం ఎటువంటి ప్రయత్నం చేయకుండా ఎవరైనా పిలిచి భోజనం పెడితే తినడాన్ని అయాచితము అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. అయాచితమైనటువంటి ఉపవాసంగా పేర్కొంటారు దీన్ని. ఇవేమి అంటే ఈ ఉపవాసాలు ఏవి చేయలేనటువంటి వాళ్ళు కార్తీక సోమవారం నువ్వులు దానం చేసినా సరిపోతుంది. దీన్నే తిలాదానం పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ ఆరు విధానాల్లో కనీసం ఒకటైనా సరే కార్తీక సోమవారం నాడు ఆచరించడం ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తాయని శివపురాణం వివరిస్తుంది.